అధ్యక్ష, ఈ హౌసింగ్కి సంబంధించి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు అప్పటి ముఖ్యమంత్రి గారిగా ఉన్న నారా chandrababu naidu గారు టిడ్కో ఇళ్లని ప్రతిష్టాత్మకంగా నిర్మించడం జరిగింది అధ్యక్ష. దాదాపు తొంభై తొమ్మిది శాతం పూర్తయిపోయినాయి అధ్యక్ష. కానీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల
మేడం, స్టేట్ గురించి కాదు ఇక్కడ మాట్లాడి, పులివెందుల్లో జరిగినట్టు దాని మీద మాట్లాడండి.
అదే అదే వస్తున్నా ఎస్ అధ్యక్ష.
టిడ్కో ఇళ్ళు ఇవన్నీ కాదు.
అయితే కేవలం Chandrababu naidu గారి ప్రభుత్వం ఈ ఇళ్లు కట్టించిందనే అక్కసుతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆక్యుపై చేయడానికి వీలు లేకుండా చేశారు అధ్యక్ష.
జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ప్రభుత్వం.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధ్యక్ష. అయితే కొన్ని చోట్ల ఎవరైతే ఆక్యుపై చేశారో అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కానీ మంచినీటి సదుపాయాలు కానీ ఏమీ కూడా లేవు అధ్యక్ష.
ఎవరు లేరుగా
తర్వాత ఇంతగా ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ఈ జగన్ ప్రభుత్వం మూడు లక్షల పదమూడు వేల టిడ్కో ఇళ్లని తాకట్టు పెట్టి పదివేల కోట్ల రుణాలు తీసుకొచ్చారు అధ్యక్ష. అయితే మారటోరియం గడువు ముగియడంతో బ్యాంకులు నేరుగా నో నో అవన్నీ ఎప్పుడు చేస్తారని అడుగుతున్నాం అధ్యక్ష.
మేడం. మేడం మీరు డిబేట్ అవుతున్నారు. నో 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 మీరు మీరు పులి పిలువ పులివెందుల్లో జరిగినటువంటి లేఅవుట్ గురించి ప్రశ్న ఇక్కడ.
ఇది ఇది కూడా అధ్యక్ష, ఇది
మీ మీరు రాష్ట్రంలో జరిగినటువంటి హౌసింగ్ స్కీమ్ మీద మొత్తం మీద మాట్లాడితే కుదరదు.
ఇది రిలేటెడ్ అధ్యక్ష, అయిపోయింది అధ్యక్ష.
నో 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 రిలేటెడ్ కాదు. పులివెందులకి ఎక్కడో జరిగే టిడ్కోకి సంబంధం ఏంటి
సో ఈ లబ్ధిదారులకి బ్యాంకులు నేరుగా నోటీసులు ఇవ్వడం జరుగుతూ ఉంది అధ్యక్ష. వీటి పరిష్కారం ఎప్పుడు అవుతుంది?
మేడం? మీ
ఈ టిడ్కో ఇళ్ళకి సంబంధించి కూడా సరైన వివరణ ఇవ్వాలి అని చెప్పి మంత్రివర్యులు గారిని కోరుతున్నాం అధ్యక్ష.
టిడ్కో ఇల్లు ప్రశ్నలో లేదు. మంత్రి గారు మంత్రి గారు
డిఫరెంట్ డిపార్ట్మెంట్ అధ్యక్ష. సభ్యులు కన్సర్న్, అదేవిధంగా తమరి కన్సర్న్ కూడా అర్థమైంది అధ్యక్ష. తప్పకుండా సబ్జెక్ట్కే ఉండి అధ్యక్ష, పులివెందుల్లో మొత్తం పంతొమ్మిది వేల ఏడు వందల యాభై రెండు ఇళ్ళుని శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. దాంట్లో పులివెందుల మున్సిపాలిటీలో తొమ్మిది వేల రెండు వందల డెబ్బై నాలుగు హౌజెస్, రూరల్లో పదివేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది హౌజెస్ ఇచ్చారు ఇచ్చాం అధ్యక్ష. అక్కడ ప్రోగ్రెస్ కేవలం ఓన్ సైట్స్లోనేమో ఐదు వందల ముప్పై నాలుగు ఇల్లు కట్టారు, లేఅవుట్స్లోనేమో కేవలం యాభై ఏడు ఇల్లు మాత్రమే కట్టారు అధ్యక్ష. మొత్తం ఏడు వేల డెబ్బై ఎనిమిది ఇస్తే యాభై ఏడు ఇల్లు మాత్రమే పూర్తి చేశారు. దీనికి ఇంత ప్రాధాన్యంగా ఎందుకు సభ్యులు మాట్లాడుతున్నారంటే ఇది గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి అడుగుతున్నటువంటి అధ్యక్ష. తప్పకుండా వీరు రాంభూపాల్ రెడ్డి గారు జిల్లా పరిషత్ మీటింగ్లో అవకతవకలు జరిగినాయి. అంటే నాన్ లోకల్స్కి ఇల్లు ఇచ్చారు, ఎంప్లాయీస్కి కూడా ఇల్లు ఇచ్చారు, అంటే అర్హత లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చారని చెప్పేసి ఒక సమస్యని లేవనెత్తారు అధ్యక్ష, కంప్లైంట్ చేశారు. సో దాని ఆధారంగా ఇమీడియట్గా ప్రభుత్వం రియాక్ట్ అయ్యి కలెక్టర్ గారిని ఆదేశించి అధికారులతో ఒక కమిటీ వేసాం అధ్యక్ష. ఆ కమిటీలో అందరూ అధికారులు, జిల్లా అధికారులు అందరూ ఉన్నారు. తప్పకుండా ఒక నాలుగైదు రోజుల్లో కమిటీ రిపోర్ట్ వస్తుందని చెప్పేసి భావిస్తాను. అది రాగానే తప్పకోకుండా అనర్హులకి ఎవరికైనా ఇచ్చినట్లయితే అవి క్యాన్సిల్ చేయటం, తర్వాత ఈ విధంగా ఇవ్వటంలో ఎవరిని ఉద్దేశపూర్వకంగా అధికారులు ఏదైనా చేసి ఉంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవటంలో ప్రభుత్వం వెనకాడదని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తాను అధ్యక్ష. తర్వాత వారు చెప్పారు ఆప్షన్ త్రీ అని చెప్పేసి ఎవరో కాంట్రాక్టర్లకు ఇచ్చారని. కొంతవరకు నిజమేమోనని అనిపిస్తుంది అధ్యక్ష. ఆరో ఆనాటి ముఖ్యమంత్రి గారు చాలా అట్టహాసంగా మన హౌసింగ్ ప్రోగ్రామ్ని ప్రారంభించిన విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు అధ్యక్ష. దాంట్లో మూడు ఆప్షన్స్ ఇచ్చారు. దాంట్లో మూడో ఆప్షన్ ఏంటంటే కట్టుకోలేని పేదవాళ్ళు ఉంటే, అంటే మన విడోస్ లేకపోతే ఏమైనా పేదవాళ్ళు ఉంటే ఎవరి ద్వారానే కట్టించుకోవచ్చు, వాళ్ళకి మెటీరియల్ ప్రభుత్వం ఇస్తుందని ఒక ఆప్షన్ ఇచ్చింది అధ్యక్ష. ఆ ఆప్షన్ కింద కొన్ని మంది హెడ్ మేసన్స్ కానీ లేకపోతే గ్రూప్ ఆఫ్ మేసన్స్ కానీ ఆ లబ్ధిదారులతో నేరుగా ఒక ఎంఓయు కుదుర్చుకుని ఇల్లు కట్టే అవకాశం ఉంది అధ్యక్ష. ఆ పథకం కింద చాలామంది కాంట్రాక్టర్లకి ఇల్లు తీసుకున్నారు. చాలా కంప్లైంట్స్ కూడా వచ్చినాయి పత్రికల ద్వారా కానీ లేకపోతే శాసనసభ్యుల ద్వారా కానీ అంద శాసనమండలి సభ్యుల ద్వారా కానీ చాలా కంప్లైంట్స్ వచ్చి వచ్చినాయి అధ్యక్ష. అంటే మన విడోస్ లేకపోతే ఏమైనా పేదవాళ్ళు ఉంటే ఎవరి ద్వారానే కట్టించుకోవచ్చు, వాళ్ళకి మెటీరియల్ ప్రభుత్వం ఇస్తుందని ఒక ఆప్షన్ ఇచ్చింది అధ్యక్ష. ఆ ఆప్షన్ కింద కొన్ని మంది హెడ్ మేసన్స్ కానీ లేకపోతే గ్రూప్ ఆఫ్ మేసన్స్ కానీ ఆ లబ్ధిదారులతో నేరుగా ఒక ఎంఓయు కుదుర్చుకుని ఇల్లు కట్టే అవకాశం ఉంది అధ్యక్ష. ఆ పథకం కింద చాలామంది కాంట్రాక్టర్లకి ఇల్లు తీసుకున్నారు. చాలా కంప్లైంట్స్ కూడా వచ్చినాయి పత్రికల ద్వారా కానీ లేకపోతే శాసనసభ్యుల ద్వారా కానీ అంద శాసనమండలి సభ్యుల ద్వారా కానీ చాలా కంప్లైంట్స్ వచ్చి వచ్చినాయి అధ్యక్ష. దాంట్లో ముఖ్యమైన ఏంటంటే వాళ్ళు పూర్తిగా నిర్మాణం చేయకోకుండా లాభం వచ్చే ఐటమ్స్ని కంప్లీట్ చేసి మిగతా ఇల్లు కంప్లీట్ చేయట్లేదని చెప్పేసి అటువంటి కంప్లైంట్స్, మెటీరియల్ అకౌంట్స్ సరిగ్గా ఇవ్వట్లేదు, ఎక్కువ మెటీరియల్ డ్రా చేశారని చెప్పేసి, అదేవిధంగా సభ్యులు చెప్పినట్లు బ్యాంకుల నుంచి కానివ్వండి, లబ్ధిదారుల నుంచి కానివ్వండి, అదనంగా డబ్బులు తీసుకున్నారని ఇటువంటి కంప్లైంట్స్ చాలా వచ్చినాయి అధ్యక్ష. ఆల్రెడీ మూడో తారీఖున ఒక డిపార్ట్మెంట్ మీటింగ్ వేసుకుని మరి చాలా స్పష్టమైన ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. వీటన్నిటి మీద material reconciliation, material account reconciliation కానివ్వండి, లేదా ఈ విధంగా కొంత ఇల్లు కట్టేసి మిగతా వాళ్ళు కట్టకపోతే కానివ్వండి, మిగతా భాగం కట్టకపోతే కానివ్వండి, లేదా అదనంగా డబ్బులు తీసుకుంటే కానీ, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చే చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చాం అధ్యక్ష. ఇంకో పదిహేను రోజుల్లో ఆ రిపోర్ట్ కూడా వస్తుంది. తప్పకుండా ఎవరైనా సరే అది వాస్తవానికి ప్రభుత్వానికి వారు చేసుకున్న అగ్రిమెంట్కి సంబంధం లేకపోయినా మోరల్ రెస్పాన్సిబిలిటీ మనకు ఉంది కాబట్టి, ఎందుకంటే పేదవాళ్ళకి మనం సాయం చేసే కార్యక్రమం కాబట్టి తప్పకోకుండా కఠిన చర్యలు తీసుకుంటాం ఎవరైతే మోసం చేశారో లబ్ధిదారులు అని చెప్పేసి మీకు సవినయంగా మనం చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఏదైనా సరే దీంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఏంటంటే అధ్యక్ష, ఏ ప్రభుత్వం అయినా సరే it's a continuous process. ఈ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాల్ని నెక్స్ట్ ప్రభుత్వం కూడా కొనసాగించాల్సి ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యన చేసిన హౌసింగ్ కార్యక్రమాన్ని అబ్రప్ట్గా ఆపేసేసి చాలామంది కూడా ఇబ్బంది కలిగించే కార్యక్రమాన్ని కూడా చేసింది అధ్యక్ష. ఒకసారి ఎందుకంటే గత ప్రభుత్వం చాలా బాగా చేసిందనేది ఆ రోజు ఉన్నది అధ్యక్ష. ఒక్కసారి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యన చూసినట్టయితే మన బెనిఫిషియర్స్కి ఏ విధంగా నష్టం జరిగిందని ఆలోచిస్తే అధ్యక్ష, ఎందుకంటే ఆ ప్రభుత్వం కట్టింది ఆరు లక్షల ఎనభై ఆరు వేలు ఇల్లు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆరు లక్షల ముప్పై నాలుగు వేలు కడితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది లక్షల యాభై వేలు ఇల్లు కట్టాం అధ్యక్ష. దాంట్లో గత ప్రభుత్వం అంటే రెండు వేల తొమ్మిది పద్నాలుగులో నిర్మాణంలో ఉన్న ఇళ్లను కూడా దాదాపు రెండు లక్షల ఇళ్లను పూర్తి చేశాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నిర్మించిన ఇళ్ళకి పూర్తిగా అబ్రప్ట్గా ఆపేసేసి చాలా ఇబ్బందులు క్రియేట్ చేసే విధంగా చేసింది అధ్యక్ష. దీంట్లో అంతేకాకుండా గత ప్రభుత్వం పేదవాళ్ళకి ఇబ్బంది కలిగే నష్టం కూడా చేసిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే చాలా విషయాలు లేవనెత్తారు కాబట్టి అధ్యక్ష. మనకి మూడు ఉన్నాయి అధ్యక్ష. పిఎంఏవై ఇదంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫైనాన్షియల్ స్కీమ్. దీంట్లో పిఎంవై పిఎంఏవై అర్బన్లో అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆనాటి chandrababu naidu గారు ముఖ్యమంత్రి ఉండగా రెండున్నర లక్షలు ఇస్తే లక్షన్నర సెంట్రల్ గవర్నమెంట్, లక్ష రూపాయలు ప్రభుత్వం ఇచ్చేది, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది అధ్యక్ష. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లక్ష ఎనభై వేల రూపాయలు యూనిట్ కాస్ట్ని తగ్గించి లక్ష యాభై వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంటే ఈ ప్రభుత్వం కేవలం ముప్పై వేలు ఇచ్చేసి చేతులు దులుపుకుంది అధ్యక్ష.
నమస్తే
కొంత ఎన్ఆర్జీఎస్, కొంత ఎన్ఆర్జీఎస్, కొంత కాదు అదనం ఎన్ఆర్జీఎస్. అదేవిధంగా కేంద్ర మన గ్రామీణలో అధ్యక్ష రెండు లక్షల యూనిట్ విలువ అయితే డెబ్బై రెండు వేలు ఆ రోజు Chandrababu naidu గారు ముఖ్యమంత్రి ఉండగా కేంద్ర ప్రభుత్వ వాటా, రాష్ట్ర ప్రభుత్వ వాటా తొంభై తొంభై ఎనిమిది వేలు ఉండేది అధ్యక్ష. ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో డెబ్బై రెండు వేలు అదే కేంద్ర ప్రభుత్వ వాటా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇరవై వేలు తగ్గించి డెబ్బై ఎనిమిది వేలే ఇచ్చింది అధ్యక్ష. దీంట్లో Chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు షెడ్యూల్ కులాల వారికి అదనంగా యాభై వేల రూపాయలు, షెడ్యూల్ తెగల వారికి డెబ్బై ఐదు వేల రూపాయలు అదనంగా, పీజీటీవీ అంటే స్పెషల్ ట్రైబ్స్కి లక్ష రూపాయలు అదనంగా ఇచ్చేది అధ్యక్ష. కానీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం మరి ఆ రోజు ఎస్సీ బీసీ ప్రభుత్వం అని చెప్పేసి బాగా నానుడి ఉండేది అధ్యక్ష. కానీ వీళ్ళకి ఎవరికి కూడా ఒక రూపాయి కూడా అదనంగా ఇవ్వకపోవటం చాలా ఆశ్చర్యకరం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను అధ్యక్ష. అంతేకాకుండా Chandrababu naidu గారి హయాంలో పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిధులతో దాదాపు నాలుగున్నర లక్షల ఇల్లు ఎన్టీఆర్ హౌసింగ్ అని చెప్పేసి ఆ ప్రభుత్వం కూడా పూర్తి చేసింది అధ్యక్ష, పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిధులతోనే. సో ఈ విధంగా ఆ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో హౌసింగ్ చేసిన ఇల్లు ఇంకా పెండింగ్ ఉన్న అధ్యక్ష, వాటిని కూడా చేస్తాం. మరి సభ్యులు చెప్పినట్లు టిడ్కో హౌజెస్ వాస్తవానికి అది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అధ్యక్ష. కానీ అందరి భావన ఏంటంటే అక్కడ పూర్తిగా ఎయిటీ పర్సెంట్ స్ట్రక్చర్ పూర్తయినా కూడా కేవలం ట్వంటీ పర్సెంట్ నిధులు వర్క్స్ని పూర్తి చేయకోకుండా వాటిని గాలికి వదిలేసింది. ప్రజల బెనిఫిషరీస్ కూడా చాలా డబ్బులు కట్టారు అధ్యక్ష ప్రభుత్వానికి. యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు బెనిఫిషరీస్ టిడ్కోలు కట్టారు. అంటే ఆ మంత్రి గారు ఉంటే స్పష్టంగా చెప్తారు అధ్యక్ష, కానీ ప్రజల్లో ఉన్న భావన చెప్తున్నారు అధ్యక్ష. కాబట్టి ఈ ఏదైతే ఆప్షన్ త్రీలో కొంతమంది కాంట్రాక్టర్లు కానివ్వండి, కొంతమంది రాజకీయ నాయకులు కానివ్వండి, ఏదైతే లబ్ధిదారులు మోసం చేసి కోట్ల రూపాయలు కొలగొట్టారని చెప్పేసి ఏదైతే గౌరవ సభ్యులు చెప్తున్నారో తప్పకుండా ఎంక్వైరీ చేస్తాం అధ్యక్ష. ఎంక్వైరీ చేసి అటువంటి దోపిడీ కానీ అటువంటి మోసం కానీ జరిగి ఉంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటానికి ఎటువంటి వెనకాడే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం అధ్యక్ష.
Question number four one three four double three. కూర్చోండి రాంభూపాల్ రెడ్డి గారు, మీరు కూర్చోండి, కూర్చోండి ప్లీజ్, కూర్చోండి, కూర్చోండి. No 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 one three four double.